గారు, అమ్మలు గారు, అమ్మమ్మలు గారు, ఎందరూగినా ఎన్ని కాలాలు మారినా ఊగుతూనే ఉంది ఉయ్యాల, తూగుతూనే ఉంది పసిబాల. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల, ఊగారు అందరూ ఉయ్యాల. గుక్కెడు పాలు లేక గుక్కబట్టి ఏడ్చితే అక్కున చేర్చుకుని ఆదరించేది. గుక్కెడు పాలు లేక గుక్కబట్టి ఏడ్చితే అక్కున చేర్చుకుని ఆదరించేది. తల్లి ప్రేమ దూరమై తల్లడిల్ల శిశువులకు, ఆ ఆ ఆ తల్లి ప్రేమ దూరమై తల్లడిల్ల శిశువులకు కన్న తల్లి ప్రేమ చూపి కన్నుల్లో దాచుకుని ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల, ఊగారు అందరూ ఉయ్యాల. ధనికుల మేడల్లో ధగధగమని మెరిసింది, పేదల గుడిసెల్లో పేగు బంధమయ్యింది. ధనికుల మేడల్లో ధగధగమని మెరిసింది, పేదల గుడిసెల్లో పేగు బంధమయ్యింది. చెత్త కుప్ప బాలలకు చెట్టు కొమ్మ ఉయ్యాల, చెత్త కుప్ప బాలలకు చెట్టు కొమ్మ ఉయ్యాల, బిచ్చగత్తె తల్లులకు చంక గుడ్డ ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల, ఊగారు అందరూ ఉయ్యాల. అమ్మలు గారు, అమ్మమ్మలు గారు, తల్లులు గారు, మన తాతలు గారు, ఎందరూగినా ఎన్ని కాలాలు మారినా ఊగుతూనే ఉంది ఉయ్యాల, ఊగుతూనే ఉంది పసిబాల. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల, ఊగారు అందరూ ఉయ్యాల.